Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ఫ్లెక్సీ క్యాప్కి అండ్ మిడ్ క్యాప్కి ఉన్న మధ్య డిఫరెన్స్ని తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి mutual funds లో large cap funds, small cap funds, mid cap funds ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయన్నమాట. అది ఏంటి అంటే ఎవరికైతే చిన్న మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉంటుందో వాళ్ళందరూ కూడా స్మాల్ క్యాప్ ఫండ్ కిందకి వస్తారు. అలానే ఎవరికైతే కొద్దిగా ఎక్కువ మిడ్ రేంజ్లో వస్తారో వాళ్ళందరూ కూడా మిడ్ క్యాప్ ఫండ్స్లో వస్తారు. ఎవరికైతే 10,000 కోట్లు పైగా ఇలా టర్న్ ఓవర్స్ ఉంటాయో, మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉంటుందో వీళ్ళందరూ కూడా లార్జ్ క్యాప్ mutual funds కిందకి వస్తారు. సేమ్ అలాగే ఫ్లెక్సీ క్యాప్ వచ్చేసి ఏంటి అంటే ఈ మూడు large cap, small cap, mid cap ఈ మూడిట్లో కలుపుకొని కూడా flexi cap fund అని ఒకటి ఉంటుంది. అంటే ఏంటి అంటే ఎక్కడ మనకు ఆపర్చునిటీ వస్తే అక్కడ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ అనేది పెడతారు. మిడ్ క్యాప్లో పెడతారు, లార్జ్ క్యాప్లో పెడతారు, స్మాల్ క్యాప్లో పెడతారు. కానీ మనం ఒక మిడ్ క్యాప్ ఫండ్ని సెలెక్ట్ చేసుకుంటే ఓన్లీ మన ఇన్వెస్ట్మెంట్ ఆ మిడ్ క్యాప్లోనే పోతాయి. సేమ్ అలానే స్మాల్ క్యాప్ ఫండ్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మన ఇన్వెస్ట్మెంట్స్ ఓన్లీ ఆ స్మాల్ క్యాప్ ఫండ్స్లోనే ఇన్వెస్ట్మెంట్ అవుతాయి. లార్జ్ క్యాప్ చూస్ చేసుకుంటే సేమ్ లార్జ్ క్యాప్లోనే వెళ్తాయి. ఆ ఫండ్స్లో ఏంటంటే లార్జ్ క్యాప్ ఫండ్లో మిడ్ క్యాప్లో ఇన్వెస్ట్మెంట్స్ కాదు, మిడ్ క్యాప్ ఫండ్లో స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్మెంట్ కాదు. సో ఇలా ఏంటంటే ఓన్లీ ఒక ఆ సెక్టర్కి, ఆ మిడ్ క్యాప్కి, ఆ స్మాల్ క్యాప్కి, ఆ లార్జ్ క్యాప్కి ఓన్లీ ఆ మార్కెట్ క్యాపిటలైజేషన్ని బట్టి ఏదైతే వాటి డిఫరెన్షియేషన్ అవుతుందో ఓన్లీ ఆ కంపెనీస్లోనే ఇన్వెస్ట్మెంట్స్ అవుతాయి. కానీ ఫ్లెక్సీ క్యాప్లో ఏంటంటే ఎక్కడ ఆపర్చునిటీ కనబడుతుంటే, ఎక్కడ మంచి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు కనబడుతుంటే ప్రతి చోట్ల కూడా ఏ ఏ ఏ క్యాప్ అయినా కానీ, మిడ్ క్యాప్ అయినా కానివ్వండి, స్మాల్ క్యాప్ అయినా కానివ్వండి, లార్జ్ క్యాప్ అయినా కానివ్వండి, ప్రతి చోటు కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది అవుతుంది. సో ఈ రెండింటికి మధ్య ఈ డిఫరెన్స్ ఉంటుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే మిడ్ క్యాప్స్ దేన్ని అంటాము అంటే మనకు తెలిసినట్టు నిఫ్టీ 50 మనకు తెలుసు, అదొక ఇండెక్స్. నిఫ్టీ 50 లాగానే నిఫ్టీ 50, నిఫ్టీ 100 ఉంటుంది, నిఫ్టీ 200 ఉంటుంది. సో ఇలా అన్నీ కూడా ఏంటంటే ఏ కంపెనీస్ అయితే మన స్టాక్ మార్కెట్లో లిస్టెడ్ కంపెనీస్ 101 పొజిషన్ నుంచి 250th position దాకా వస్తాయో అవన్నీ కంపెనీస్ కూడా మిడ్ క్యాప్ కిందికి వస్తాయి అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే for example top 100 companies stock మార్కెట్లో ఉన్నవి ఒకవేళ అన్నీ కూడా లార్జ్ క్యాప్ కిందికి వస్తే 101 నుంచి 250th దాకా అన్నీ కూడా మిడ్ క్యాప్లోకి వస్తాయి. సో ఇలా సెగ్రిగేషన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఇది మిడ్ క్యాప్కి ఒక డెఫినేషన్ కంపెనీస్ రూపంలో మనం చూసుకుంటే. నెక్స్ట్ దీనిలో best mid cap top 3 funds last 10 years returns ప్రకారంగా ఆంఫీలో చూపిస్తున్నట్లయితే మనం ఒకవేళ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఇక్కడ వచ్చేసి కోటక్ ఎమర్జింగ్ ఫండ్స్ ఉంది, దాని తర్వాత మోతిలాల్ ఓస్వాల్ మిడ్ క్యాప్ ఫండ్స్ ఉన్నాయి, అలానే ఈడెల్వీస్ వాళ్ళది కూడా మిడ్ క్యాప్ ఫండ్స్. ఈ మూడు mutual funds కూడా టాప్ 3 లాస్ట్ 10 ఇయర్స్ రిటర్న్స్ని కంపేర్ చేసుకుంటే నెక్స్ట్ 10 ఇయర్స్ కూడా ఇలానే ఉండబోతున్నాయి అంటే ఎవరు చెప్పలేరు. ఎందుకంటే దీనికంటే ఎక్కువ కావచ్చు, దీనికంటే కొంచెం తక్కువ కావచ్చు, యావరేజ్ కావచ్చు, లేదంటే ఇంకా తక్కువ కావచ్చు. సో నెక్స్ట్ 20 ఇయర్స్ మన ఇండియా గ్రోత్ పైన డిపెండ్ ఉంటుంది. చాలామంది కూడా మన ఇండియా గ్రోత్ మీద చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎకనామిక్స్ అయితే అసలు మన ఎకానమీ కూడా చాలా మల్టిపుల్ టైమ్స్లో పెరగబోతుంది అంటున్నారనమాట. దాన్ని బట్టి ఇక్కడ చూసుకుంటే ఏంటంటే రిటర్న్స్ కూడా మనకు మార్కెట్ లింక్డ్ ఉంటాయి, మార్కెట్ పర్ఫార్మెన్స్ మన బేస్డ్ ఉంటాయి. కాబట్టి 2-3 ఇయర్స్లో మనకు మేబీ మార్కెట్ కన్సల్టేషన్ ఉన్నప్పుడు బాగా రిటర్న్స్ రావేమో, కానీ లాంగ్ టర్మ్లో 10 years, 15 years, 20 years time ఫ్రేమ్లో మాత్రం మనకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు మాత్రం ఇక్కడ ఉన్నాయి. దాంతోపాటు ఇంకా డీటెయిల్స్ మనం ఇక్కడ చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం flexi cap fund గురించి ఒకవేళ మాట్లాడితే, బంధన్ ఫ్లెక్సీ క్యాప్లో మనం చూసుకుంటే వాళ్ళ అలొకేషన్ వచ్చేసి, సో ఇప్పటిదాకా మనం చెప్పినట్టు లార్జ్ క్యాప్ ఓన్లీ లార్జ్ క్యాప్లో పెడతాయి కాబట్టి ఫ్లెక్సీ క్యాప్లో పెడితే ఏంటంటే అన్ని mid cap, small cap, large cap అన్ని కంబైన్డ్గా మన ఇన్వెస్ట్మెంట్స్ అవుతాయి. కాబట్టి బంధన్ ఫ్లెక్సీ క్యాప్లో ఒకవేళ మనం ఇన్వెస్ట్మెంట్స్ చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు అందులో పెట్టాము, లంసమ్ అమౌంట్ 1,00,000 రూపాయలు పెట్టినప్పుడు 73% అంటే 73,000 రూపీస్ అనేది లార్జ్ క్యాప్ అంటే టాప్ 100 కంపెనీస్లోకి వెళ్తాయి. అలానే 16,000 అనేది మిడ్ క్యాప్, 16% అంటే ఏంటి అంటే 101 కంపెనీ నుంచి 250 కంపెనీ వరకు ఏ కంపెనీలో ఆపర్చునిటీ కనబడితే, ఏ కంపెనీ అండర్ వాల్యూడ్ ఉంది, ఏ కంపెనీకి ఫ్యూచర్లో గ్రోత్స్ బాగా ఉన్నాయని అనిపిస్తాయి మ్యూచువల్ ఫండ్ మేనేజర్స్కి అందులో పెడతారు. సేమ్ అలాగే 11% అంటే 11,000 రూపీస్ 1 lakh ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ 11% ఏమో స్మాల్ క్యాప్ కంపెనీస్లో పెడతారు. సో ఇలా డైవర్సిఫై చేస్తారనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మన రిస్క్ తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే రిస్క్ ఇంతకుముందు మనం చెప్పినట్టు ఓన్లీ మిడ్ క్యాప్ ఫండ్స్లో పెట్టాము, స్మాల్ క్యాప్ ఫండ్స్లో పెట్టాము, లార్జ్ క్యాప్ ఫండ్స్లో పెట్టాము అంటే ఆ ఒక్క కేటగిరీకి లిమిట్ అయి ఉంటుంది. కానీ ఫ్లెక్సీ క్యాప్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్క కంపెనీలో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ పెడతాం ఆపర్చునిటీ దొరికినప్పుడు అని మనకు రిటర్న్స్ కూడా యావరేజ్ అవుతాయి. అలానే ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రతి mid cap, small cap, large cap ఒక బెనిఫిట్ కూడా ఇక్కడ మనం తీసుకుంటాం అనమాట. సో అలా మన ఇన్వెస్ట్మెంట్స్ని మ్యూచువల్ ఫండ్స్లో మనం పెట్టినప్పుడు ఒకవేళ మీకు అన్ని mid cap, small cap, large క్యాప్లో పెట్టాలి కానీ ఏ ఫండ్లో పెట్టాలి అని డౌట్ ఉన్నప్పుడు ఇలా ఒక ఫ్లెక్సీ క్యాప్ మంచి ఫండ్ని చూస్ చేసుకొని అందులో కూడా మీ ఇన్వెస్ట్మెంట్స్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకవేళ మీకు ఐడియా లేదు అసలు ఈ స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, mutual funds అంటే ఏంటి, డౌట్స్ ఉన్నాయంటే మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ చేసి వాళ్ళ ఒక సలహా తీసుకొని ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ని తప్పకుండా ప్లాన్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్లో మాత్రం ఖచ్చితంగా చాలామందికి బెనిఫిట్స్ వచ్చాయి హిస్టరీలో, ఫ్యూచర్లో కూడా వస్తాయని చెప్పి చాలామంది బులిష్ ఉన్నారు. సో మీరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు ఒకవేళ మన hit TV money ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.